Michael, right?
Fifty million?
Good luck, Michael, with all your projects.
Mister Mark, thanks, thank you. అతను ఏం చెప్పాడు విన్నావా?
అతనేం అనలేదే.
అతని కళ్ళు చూసావా? వంద సంవత్సరాలు బతకాల్సిన గర్ల్ ఫ్రెండ్ తెచ్చిచ్చావు, ఫిఫ్టీ మిలియన్స్ ఇవ్వడం ఓ లెక్క అన్నట్టుగా చూశాడు కదా.
Mike?
నిజంగా అతని కళ్ళు చూడలేదా నువ్వు?
Mike?
వస్తున్నాను బే. ఇదే చూపు, ఇదే ప్రేమ త్రీ మంత్స్ ముందు మీరా కళ్ళలో చూశాను.
Mike?
How could I lose? I'm such a fool, I'm such a fool.
Mike? Mike, what you doing? I'm waiting here.
కోర్టే గూబ బద్దలైపోతున్నాయి. మాట్లాడుతున్నాగా కనిపించట్లా? కళ్ళు దొబ్బాయా నీ? మనకి జ్వరం వచ్చినప్పుడు అమ్మ కావాలనిపిస్తుంది, భయం వేసినప్పుడు నాన్నుంటే ధైర్యంగా ఉంటుంది, బాధలో ఉన్నప్పుడు ఫ్రెండ్ ఉంటే పక్కన బాగుంటుంది. మరి ఆనందంగా ఉన్నప్పుడు మన పక్కన ఎవరుంటే కరెక్ట్ కాదు. ఏంటి ఆలోచిస్తావు? మనం ప్రేమించిన వాళ్ళు ఉంటే బాగుంటుంది. నాకు మీరా ఉంటే కరెక్ట్ అనిపిస్తుంది. పెదాల మీదకి నవ్వు వస్తుంది, కళ్ళలోకి వెలుగు వస్తుంది, గుండె తేలిగ్గా ఉంటుంది, బతకడానికే బలం వస్తుంది.
Mike?
నేను ఇలా ఫ్లోలో ఉన్నప్పుడు నాకు అడ్డం వస్తే కింద నుంచి పైదాకా మంట కూడా వస్తుంది. వస్తున్నాను రా, వస్తున్నాను. ఫిఫ్టీ మిలియన్ చెక్ నువ్వు ఇచ్చిన టార్గెట్ కంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువ, సరిపోతుందా? శ్మశానంలో సమాధులకు సున్నాలు వచ్చిన రంగు నువ్వు పొగరబే. కోట కోడిగుడ్లో ఉన్నవాడు టమాటో రంగులోకి వచ్చేస్తావు రై.
వీడికి మైక్ గడి వాల్యూ తెలీదు, నాకు మటుకు మీరా వాల్యూ తెలుసా? తను వెళ్ళిపోయిన తర్వాత దాని విలువ నాకు అర్థమైంది. వీడికి అంతే, ఒక మహానుభావుని ఒక మేధావిని కోల్పోయినని చెప్పి నేను వెళ్ళిపోతే కానీ వీడికి అర్థం కాదు. అందుకు నేను ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇది నా రెసిగ్నేషన్ లెటర్. దీని మీద నీకు నచ్చిన రీజన్ రాసుకొని తర్వాత అది ఎక్కడ కంఫర్టబుల్ ఉంటే. ఇప్పుడు నేను మాట్లాడుతుంది వీడికి తిరిగి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఓపిక లేదు, అందుకు కొంచెం నువ్వు కష్టపడి ఎలాగో వీడికి ట్రాన్స్లేట్ చేయి. బూతుల ఎఫెక్ట్ పోకుండా చూడు. ఏమైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయి, nine eight four one zero five two four five one six. ఇది కూడా మీరా నెంబర్. మీరా మీరా
హలో
సర్జీ, నేను అర్జున్ పల్వాయిని.
అర్జున్,
మైకేల్ వేలాయుధాన్ సార్, మైకేల్ మైకేల్ వేలాయుధాన్ని. అర్జున్ గారి ఫోటో పెట్టి మా పోస్టర్ చింపేశారు కదండి. మీరు మీ వాడి దెబ్బకి నా బతుకు కుక్కలు చింపిన కర్టన్ క్లాసులో అయిపోయింది. మీ క్లాసులు విని విని మైండ్ దొబ్బి ఉద్యోగం వదులుకొని నడి రోడ్డు మీదకి వచ్చాను. నడి రోడ్డు మీదకి నడి రోడ్డు మీదకి వచ్చాను.
అది కాదు మైక్.
వద్దు ఈసారి చెప్పడం నా వంతు, విని దొబ్బించుకోండి ప్లీజ్. ఏడుస్తున్నప్పుడు ఒక్కడే ఉంటే బాధలో ఉన్నాడని జాలి పడతారు. అదే నవ్వుతా ఒంటరిగా ఉన్నాడు అనుకోండి పిచ్చాడు అనుకుంటారు. కొంచెం అటు ఇటుగా మన పొజిషన్ పిచ్చగా దగ్గరలో ఉంది. విషయం ఏంటంటే నాకు మీరా కావాలా, ఎదవ క్లారిటీ పది నిమిషాల క్రితమే వచ్చింది.
ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది మైక్.
అదిగా సార్, పెళ్ళైన వాళ్ళు ఎంతమంది విడాకులు ఇంకొకరు చేసుకుని బతకట్లేదు. అదిగా సార్, ఇప్పుడు మనం ఒక పిల్లతో తిరిగాం, దాంతో తిరుగుతున్నప్పుడు అది ప్రేమని తెలియలే, ఆ తర్వాత తెలిసింది ఎప్పుడు అదో గొట్టంగాన్ని పెళ్లి చేసుకుని గోవాకి హనీమూన్కి వెళ్ళిపోయినప్పుడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏడిస్తే తుడుచుకోవడానికి ఖర్చు లేదు, అడుక్కోవడానికి దాని దగ్గరికి వెళ్ళాలి. వాటితో సుఖంగా ఉందనుకోండి, ఓ కోటర్ కొనుక్కొని తాగేసి డ్రైనేజ్ పక్కన పడిపోవాలి.
మైక్,
అలా కాకుండా వాడొద్దు నువ్వే కావాలి అందనుకోండి, వెంటనే దాన్ని పెళ్లి చేసుకోవాలి. అందుకే ఇండియా వెళ్ళాలి, మీరని చూడాలి.
కనీసం బ్యాగ్ సర్దుకోవాలి కదా.
ఇక్కడ బతుకే మట్టి కొట్టుకుపోతాడు, ఇంకా బ్యాగు బెడ్డింగ్లు ఏంటండి? ఫోన్ పెట్టండి మీరు.
మైక్, ఒక్క క్షణం ఆలోచించు.
సర్జీ, మీ అర్జున్ అయితే ఆలోచించేవాడా? నేను ఆలోచించలేదు నాన్న. నాకు వసుమతి అంటే ఇష్టం. రేపు తనకు అలహాబాద్లో పెళ్ళి. నేను వసుమతిని రేపు పెళ్ళి తీసుకొచ్చేస్తాను.
వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం ఉండొద్దా?
తనకిష్టం నాన్న, అది చాలు నాకు.
రే వాళ్ళ అన్నయ్య గొడవ చేస్తాడేమోరా.
నేను ఒక్కసారి కొడితే భయం చాలా రోజులు ఉంటుంది. ఒప్పుకుంటే అమ్మాయిని ఒక్కదాన్ని తీసుకొస్తాను, లేదంటే వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాను హాస్పిటల్లో చేర్చడానికి.
మీరా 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 మీరా.
ఆడపిల్లని ఎలా పెంచాలో తెలీదు, దాన్ని వాడికి వదిలేసి పోస్ట్ మెన్లా మాకు విషయం చెప్పడానికి వచ్చావా?
అసలు వాణ్ణి కాదు, వాడితో వెళ్ళడానికి సిద్ధపడినందుకు దాన్ని నరికేయాలి. సిగ్గులేని మీరంతా కలిసి దాన్ని నెత్తినెక్కించు, అందుకే అది అలా తయారై.
నీకు ఇంతకు ముందే చెప్పాను, ఆడపిల్లను తక్కువ చేసి మాట్లాడద్దని. పెళ్లి కొడుకు నీ స్నేహితుడేగా, నీతో తిరిగేవాడికి నీకు మించిన సంస్కారం ఏముంటుంది?
మీరు పెళ్లి చేస్తున్న వాడికంటే నేను వంద రెట్లు యోగ్యుణ్ణి. పిల్లనిచ్చేటప్పుడు ఉన్నోడా లేనోడా అని కాదు, మనసున్నోడా అలవాటు లేనోడా అని చూడండి. ఎందుకంటే సంపాదిస్తే డబ్బు వస్తుంది కానీ సంస్కారం రాదు. వీడిని పూర్తిగా మంచోడుగానే మార్చండి, లేదంటే పూర్తిగా చెడిపోమని చెప్పండి. కానీ మధ్యలో ఊగిసలాడితే బతకద్దని చెప్పండి. క్షమించండి. కాల్సా? కాల్చే కాల్చే. కనీసం గుండెలో బుల్లెట్ దిగబడితే నాకు మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకు మీరు అంటే చచ్చిపోయేంత ఇష్టం ఉంది. నన్ను చంపేంత కోపం నీకుందా? ఉంటే చంపే, చంపే, చంపే. నువ్వు నువ్వు కాల్చిపోయింది ఒకసారి మీరా అనుకో, మీరా చూడాలి ప్లీజ్. మీరు మీరని ఒకసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నేను వాడిని మర్చిపోలేను సుధీర్, నా వల్ల కాదు.
నేను నిన్ను మర్చిపోగలనా?
నేను వెళ్ళిపోయానన్న బాధ కంటే ఎందుకు వెళ్ళిపోయానన్న క్వశ్చన్ నిన్ను ఇబ్బంది పెడుతుంది. క్వశ్చన్కి ఆన్సర్ దొరికితే సరిపోతుంది సుధీర్. బాధకి మాత్రం ఓదార్చే మనిషే దొరకాలి. నాకు సంబంధించినంత వరకు ఆ మనిషి మైకిల్ మాత్రమే.
మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందా?
ఇంకా రాలేదు.
పెళ్ళి ఎప్పుడైంది?
నిన్న
ఒక్కరోజుకే విడాకులా? కనీసం ఫోటోలైనా వచ్చాయా?
మైకల్కి ఫోన్ చేయొచ్చు కదా మీరా?
చేస్తే అన్నీ వదిలేసి వచ్చేస్తాడు. సంవత్సరం తర్వాత ఇంకో కొత్త రెస్టారెంట్లో కూర్చోబెట్టి మన ఇద్దరి మధ్య మ్యాజిక్ తగ్గిపోయింది, సో లాజిక్ ప్రకారం విడిపోదాం అంటాడు.
అంత కన్ఫ్యూషన్లో ఉన్నవాడు ఎందుకు నీకు? వదిలే.
అందంగా లేదని అమ్మని, కోపంగా ఉన్నాడని నాన్నని వదిలేలేం కదా సుధీర్. వాడికి ఇష్టం ఉంది కాబట్టి కన్ఫ్యూజన్ ఉంది. కొన్నాళ్ళకు కన్ఫ్యూజన్ పోతుంది, అట్లీస్ట్ పోతుందని నేను అనుకుంటున్నాను. అప్పుడు నేను ఫోన్ చేయక్కర్లేదు, వెతుక్కుంటూ వాడే వస్తాడు.
Buongiorno bonita. Alla bella. What a beauty. Hey chiquita, come sto? Mi chiamo Michael Velaidon, parlo italiano. Romeo Juliet, Devdas Parvati, Laila Majnu లాంటి గ్రేట్ లవర్స్ కావాలంటే చచ్చిపోవాలా? ట్రెండ్ మారుద్దాం నాన్న, ట్రెండ్ మారుద్దాం. మిక్కీ మీరా బతుకున్న గ్రేట్ లవర్స్ అని ప్రూవ్ చేద్దాం. దాని కొంచెం నీ కోఆపరేషన్ కావాలి.
యాంగిల్ కొత్తగా ఉంది, కొంచెం డిస్కస్ చేయాలి.
నేను రెడీ. నేను దిగొచ్చాను, నువ్వు కూడా కొంచెం దిగచ్చు కదా.
నేను ఫోన్ చేసినప్పుడు న్యూయార్క్ వెళ్తున్నానని పెద్ద పోస్ట్ కొట్టావు.
సుధీర్ గారు నీ పక్కన చూడలేక అయినా ముందుగా ఫోన్ చేసింది నువ్వే కదా. న్యూయార్క్ వెళ్ళానే, మంచి జాబ్, చాలా big firm, good salary, good cuts. అందుకు మా బాస్ గారిని కూడా కుక్క పిల్ల కూర్చోబెట్టాను. బట్ ఇన్ని చేసిన ఎందుకు నాకు అవి తృప్తినివ్వలేకపోయాయి. అందుకే అవన్నీ వదులుకొని నీకోసం వచ్చేసాను. దానికోసమే నీకైనా నాకే టెన్ పర్సెంట్ ఎక్కువ మార్కులు ఇవ్వాలి.
ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేసేస్తావు మిక్కి.
నేను దుర్మార్గునే, మంచోని కాదు. నాతో మాట్లాడొద్దు, నెగ్గలేవు. చెప్పాను కదా నువ్వు నాతో నెగ్గలేవని.